తాజా అంశాన్ని చూస్తున్నాం. చార్మినార్ వద్ద భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గుల్జార్ హౌస్ లో చెలరేగిన మంటల్లో కొంతమంది చిక్కుకున్నారు. వారిని కాపాడేందుకు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఒకేసారి ఆ షార్ట్ సర్క్యూట్తో కూడా ఈ ప్రమాదం సంభవించిందని చెప్పి కూడా ఆ స్థానికంగా ఉన్న వాళ్ళు ఇటు పోలీసులకు తర్వాత అగ్నిమాపక సిబ్బందికి సమాచారంతో కూడా ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది పూర్తిగా మంటలను అదుపులోకి అయితే చేయడం జరిగింది. దీంట్లో పదహారు మందికి సంబంధించి కూడా మంటల్లో చిక్కున్న వారు ఉన్నారు. వారిని వెంటనే స్పృహ కోల్పోయి తర్వాత పదహారు మంది ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వెంటనే అంబులెన్స్లను పిలిపించుకున్న తర్వాత ఇక్కడ నుంచి నాలుగు హాస్పిటల్కి కూడా అయితే వారిని అయితే ప్రస్తుతం అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇంకా ఘటన స్థలంలో దాంట్లో మంటలు జరిగిన ప్రమాదం సంబంధించి భవనంలో ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఒక స్పష్టత రావాలని చెప్పి కూడా అధికారులు అయితే ఇప్పటికైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంట్లో మంటలు అయితే పూర్తిగా అదుపు చేశాం. తర్వాత స్పృహ కోల్పోవడం తర్వాత వారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా తెలియాల్సిందని చెప్పి కూడా అగ్నిమాపక అధికారులు అయితే ప్రస్తుతం అయితే చెప్తున్నారు. ఇప్పటికే వారిని ఇటు మలక్పేట యశోద, తర్వాత ఉస్మానియా ఆసుపత్రితో పాటు హైదర్గూడ అపోలో, తర్వాత డిఆర్డిఓ కంచన్బాగ్ సంబంధించి కూడా డిఆర్డిఓకి కూడా ఈ పదహారు మందిని కూడా తరలించారని చెప్పి కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ మంటల సమయంలో అంటే ఉదయం ఆరున్నర సమయంలో కూడా ఈ ప్రమాదం సంభవించిందని చెప్పి కూడా పోలీసులకు సమాచారం రావడంతో కూడా వెంటనే అగ్నిమాపక యంత్రాలు ఫైర్ ఇంజన్లతో కూడా పూర్తిగా ఘటనా స్థలానికి చేరుకొని మొత్తం ఏడు ఫైర్ ఇంజన్లతో కూడా మంటలు అయితే పూర్తిగా అదుపులోకి అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం మనం ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాద ఘటన స్థలం వద్ద ఉన్నాము. అయితే నిన్న ఉదయం జరిగిన ఈ ప్రమాద ఘటనకు సంబంధించి ఒకేసారి భారీగా మంటలు అయితే వ్యాపించడం జరిగింది. కానీ ఈ ఇది ఈ జరిగిన ప్రమాదం ఇటు చార్మినార్కి కొంతవేటు దూరంలో మాత్రమే ఉండడం జరిగింది. అదృష్టవశాత్తు ఇంకా పగలైతే ప్రమాద తీవ్రత అంటే ఎక్కువగా ఉండేది. తర్వాత ఉదయం ఉదయం సమయం కావడంతో కూడా ఇక్కడికి వచ్చే పర్యాటకులు కానీ తర్వాత సందర్శకులకు సంబంధించి కూడా ఎవరు ఇటువైపు రాలేదు కాని పరిస్థితి అయితే ఉంది. కానీ భవనంలో ఎక్కడైతే భవన ప్రమాదం జరిగింది జరిగిందో ఆ భవనంలోనే ఆ కింద ఆ జ్యువెలరీ షాపు నిర్వహిస్తుంటారు. పైన వారి కుటుంబ సభ్యులు, తర్వాత ఈ జ్యువెలరీ షాప్లో పనిచేసే కార్మికులు కూడా నివసిస్తున్నారని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన ఈ ప్రమాదం సంబంధించి కూడా ఎవరైతే సురక్షితంగా వారిని అయితే ఇక్కడ నుంచి అయితే కాపాడడం జరిగింది. కానీ వారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్నదైతే ప్రస్తుతం అయితే తెలియాల్సి ఉంది. కానీ ఈ ప్రమాదం గల కారణాలు ఏదై ఉండవచ్చు అని చెప్పి కూడా ప్రస్తుతం అగ్నిమాపక సిబ్బంది తర్వాత ఆ పోలీసులు కూడా ప్రస్తుతం అయితే ప్రాథమిక దర్యాప్తు అయితే ప్రస్తుతం అయితే చేయడం జరిగింది. మొదటగా ఈ ప్రమాదంలో చిక్కున్న వారిని మొదటగా కాపాడే ప్రయత్నం ప్రస్తుతం అయితే అగ్నిమాపక సిబ్బంది డిఆర్డి ఇటు డిఆర్ఐ ఇటు హైడ్రాకు సంబంధించి కానీ తర్వాత అగ్నిమాపక పోలీసు శాఖ అధికారులు అయితే ఘటనా స్థలంలో ఉన్న అందరిని అయితే ప్రశాంతంగా ఇక్కడ నుంచి అయితే వారిని అయితే సురక్షితంగా అయితే వాళ్ళని అయితే తరలించడం జరిగింది. ఈ ఘటనలో ఎవరికి ఎలా ఎలాంటి గాయాలు గాయాలు అయ్యాయా లేదా వారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా వైద్యులు ధృవీకరించిన మాత్రం తర్వాత మేము వెళ్ళిస్తామని చెప్పి ప్రస్తుతం అయితే అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ఈ భవనంలో మొత్తం ఎంతమంది ఉన్నారు, తర్వాత ఎన్ని కుటుంబాలు దీంట్లో ఉన్నాయనేది కూడా ఒక స్పష్టత రావాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు అయితే వివరాలు అయితే తెలుసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు తర్వాత కొద్దిసేపటి కిందనే సౌత్ జోన్ డీసీపీ స్నేహ మిశ్రా గారు వచ్చి పూర్తి స్థాయిలో వివరాలు అయితే సేకరించడం జరిగింది. కానీ ఈ ప్రమాదం గల తీవ్రత ఒకేసారి అంటే లోపలికి పోయే వ్యక్తి మళ్ళీ తిరిగి అదే దారి కూడా రావడంతో కూడా ఈ ప్రమాదం అగ్నిమాపక యంత్రాలు కానీ అగ్నిమాపక అధికారులు లోపలికి వెళ్ళలేక ఇబ్బంది గురయ్యారని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ ఘటనలో అదృష్టవశాత్తు వాళ్ళని అయితే సురక్షితంగా కాపాడినప్పటికీ తర్వాత వారి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా ప్రస్తుతం అయితే తెలియాలి. అందరూ కూడా పదహారు మంది కూడా స్పృహ కోల్పోవడం, తర్వాత స్పృహ పొగ పీల్చుకొని స్పృహ కోల్పోయి ఉండొచ్చు అని చెప్పి కూడా అధికారులు అయితే అనుమానిస్తున్నారు. కాబట్టి వారు వైద్యులు ఇప్పటికే ఆ వివిధ ఆసుపత్రిలో వాళ్ళని అయితే తరలించి ఆ చికిత్స అందిస్తున్నారు. కాబట్టి చికిత్స అంది అందిన తర్వాత వైద్యులు ధృవీకరించిన తర్వాత వారి ఆరోగ్య పరిస్థితిపై అయితే వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇది కేవలం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగి ఉండొచ్చు అని చెప్పి ఒక అనుమానం అయితే అధికారులు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ ఘటన ఆ తీవ్రత వెంటనే అంటే ఇటు అగ్నిమాపక సిబ్బంది తర్వాత పోలీసు అధికారులు కూడా ఘటనా స్థలాన్ని చేరుకొని మంటలను పూర్తిగా అదుపులో తెచ్చారు. కాబట్టి తీవ్రత కొంతవరకు అయితే తగ్గిందని చెప్పవచ్చు. వెంటనే ఆ మంటలు అదుపులో తీసుకురావడంతో కూడా దాంట్లో ఆ మంటలో ఎవరైతే పదహారు మంది స్పృహతలు కోల్పోయి ఉన్నారో జరిగిందో దాంట్లో చిన్నపిల్లలు తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని అయితే వెంటనే అంబులెన్స్ పిలిపించి తర్వాత అంబులెన్స్ ద్వారా కూడా వివిధ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. కానీ ఈ ఘటన ఇక్కడ ఇప్పటికే అంటే ఒక ప్రస్తుతం ఈ ఘటన సమాచారం అందుకున్న ఇటు స్థానికంగా ఉన్న ప్రజలైతే భారీగా ఈ చుట్టుముట్టడంతో కూడా కొంతవరకు వారిని అయితే ఇక్కడ నుంచి లోపలికి అనుమతించకుండా కూడా కొంతవరకు అయితే అదుపు చేసే ప్రయత్నం పోలీసులు అయితే చేస్తున్నారు. మరొక అందరికీ కూడా ఇటు అగ్నిమాపక మంటలు భారీగా ఎగిసిపడడంతో కూడా మంటల్ని పూర్తిగా అదుపులు చేసే సమయంలో కూడా కొంతవరకు అగ్నిమాపక శాఖ అధికారులకైతే కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాయని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే ఇప్పటికీ ఆ మంటలు అయితే పూర్తిగా అదుపులు చేశాం. తర్వాత అదుపులకు సంబంధించి అదుపులోకి వచ్చాయి. కానీ దాని వారి సురక్షితంగా ఆరోగ్యంగా బయట ఆరోగ్యంగా ఉన్నారని తెలిసినట్లయితే చాలు అని చెప్పి కూడా వారైతే చెప్తున్నారు. మొత్తం పదహారు మందిని అయితే వారికి స్పృహ కోల్పోవడం తర్వాత వారి వాళ్ళు పీల్చు పొగ పీల్చుకోవడం కారణంగానే స్పృహ కోల్పోయి ఉండొచ్చు అని చెప్పి కూడా అనుమానం చేస్తున్నారు. అంటే మంటల వ్యాప్తి కూడా ఎక్కువగా ఉన్నది. కానీ ఒకే చిన్న సంబంధించి కూడా ఈ భవనం ప్రస్తుతం మనం ఈ భవనం చూస్తున్నాము. ఇక్కడ రెండు జ్యువెలరీ షాపులకు సంబంధించి కూడా కింద కింద జ్యువెలరీ షాపులు ఉంటాయి. దాని తర్వాత దీనిపైనే మొత్తం కుటుంబాలు, తర్వాత దీంట్లో పనిచేసే కార్మికులు కూడా దాంట్లో ఉన్న ఉంటున్నారని చెప్పి కూడా ప్రస్తుతం అధికారులు అయితే ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. కానీ ఈ ఘటన మరి ఇంకా ఏ విధంగా జరిగింది అనే దాని మీద కూడా ప్రస్తుతం ప్రాథమిక వివరాలు అయితే ప్రస్తుతం అయితే పోలీసులు తీస్తున్నారు. కానీ ఎవరికి కూడా కొంతవరకు కొంతమందికి కొంత బర్నింగ్ అయినట్టయితే పోలీసు అధికారులు అయితే చెప్తున్న అనుమానిస్తున్నప్పటికీ తర్వాత వారి ఎవరికి బర్నింగ్ అయింది, తర్వాత వారి బర్నింగ్కి సంబంధించి కూడా పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా ఒక స్పష్టత ఇప్పటికే రావాల్సిన అవసరం ఉందని చెప్పవచ్చు. కానీ ఈ ఘటనలో అధికారులు వెంటనే ఇటు అగ్నిమాపక అధికారులు వెంటనే స్పందించి ఘటన స్థలాన్ని చేరుకొని తర్వాత మంటలు అయితే అదుపు చేయడంతో కూడా పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
అయితే రమేష్, ఇక్కడ ఈ భవనంలో గనక కింద చూసుకుంటే జ్యువెలరీ షాపులు ఉన్నాయి, పైన నివాస ప్రాంతాలు ఉన్నాయి. అసలు ఖచ్చితంగా ప్రమాదం ఎక్కడ సంభవించింది ఏమైనా గుర్తించారా?
ఈ ఘటనకు సంబంధించి కూడా చార్మినార్ పోలీస్ స్టేషన్ సమీపంలో, తర్వాత ఈ ఈ చార్మినార్ కొంతవేటు దూరంలో అయితే ప్రమాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రమాదం సంబంధించిన సమాచారం అందుకున్న మొదటగా చార్మినార్ పోలీసులు కూడా, అంటే కేవలం వంద అడుగుల దూరంలో ఉండే పోలీస్ స్టేషన్ కూడా వెంటనే సమాచారం రావడంతో ప్రస్తుతం అయితే సమాచారం అందుకొని వెంటనే అగ్నిమాపక సిబ్బంది అయితే చెప్పడం జరిగింది. దీంట్లో డిఎఫ్ఓ, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ వెంకన్న, తర్వాత సిబ్బంది కూడా పూర్తిగా అందరూ ఇక్కడికి తరలించి తర్వాత మొత్తం ఏడు నుంచి పది ఫైర్ ఇంజన్లు అయితే ఘటనా స్థలానికి అయితే చేరుకొని తర్వాత అగ్ని అగ్నిమాపక సిబ్బంది అయితే శ్రమించడం జరిగింది. అది దీంట్లో శ్రమించిన తర్వాత అందరినీ కూడా సురక్షితంగా కొంతమంది ఎవరైతే పదహారు మంది స్పృహ కోల్పోవడం జరిగిందో వారిని అయితే బయటికి తీసి తర్వాత వివిధ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. తరలించిన అప్పటికి దాంట్లో కొంతమందికి గాయాలైనట్లు, కొంతవరకు బర్నింగ్ అయినట్లయితే అధికారులు అయితే ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. దీనికి సంబంధించి మరి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది. దాంట్లో అధికారులు అయితే ఎవరు కూడా అంటే ప్రస్తుతం సహాయక చర్యలు చేపడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా ఎవరు కూడా వివరాలు వెల్లడిస్తలేరు. డిఎఫ్ఓ కానీ, తర్వాత సౌత్ జోన్ డీసీపీ స్నేహ మిశ్రా కానీ, తర్వాత ఇటు పోలీస్ అధికారులు, తర్వాత వైద్య వైద్యులు, తర్వాత మిగతా డిపార్ట్మెంట్ డిఆర్ఎఫ్ సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా ఘటనా స్థలానికి చేరుకొని మొత్తం అందరినీ కూడా ప్రస్తుతం అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా అధికారులు పూర్తి స్థాయిలో మంటలు అదుపులో తీసుకొని రావడం జరిగింది. కానీ దీనికి సంబంధించి కూడా వివరాలు అయితే పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం వెల్లిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ప్రమాదం జరిగిన భవనంలో ఎన్ని ఎన్ని కుటుంబాలు నివాసం ఉండే ఏమైనా తెలుస్తుందా వివరాలు?
ధన్యవాదాలు రమేష్.
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं, इधर ऊपर से चढ़े।